ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. షిరిడిలో జరిగే నిత్య సేవలు. ఆరతులు. సమాధి మందిరంలో ఉదయం 5 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటల ప్రాంతంలోనూ, రాత్రి 10 గంటలకు జరిగే హారతులకు హాజరవడం శ్రేష్టం. ఆ సమయంలో షిరిడీ హారతులు తెలుగు పుస్తకం తీసుకెళ్తే తర్వాత మనం ఇంటి వద్ద మందిరంలోనూ పాడుకోవడానికి వీలవుతుంది. ఆ పాటలన్నీ సాయి చెవులారా వినినవే. నేటికీ సమాధిలో నుండి వింటూనే ఉంటారు. ఆ సమయంలో ఆ విగ్రహంలో ప్రత్యేక శోభ ప్రకటమవడం ఎందరి అనుభవమో. అంతేకాదు, ఆ పాటలెంతో మహిమాన్వితమైనవి. జామ్నేర్లో ప్రాణాపాయంలో ఉన్న ఇల్లాలిని రక్షించడానికి సాయి ఒక భక్తుని ద్వారా ఆరతి సాయిబాబా అను పాట వ్రాసిన చీటీ, విభూది పంపారు. అంతేకాదు, అతడు సకాలంలో వాటిని చేర్చగలందులకు తామే ఒక బంట్రోతు, గుర్రము, బండి రూపాలు ధరించారు. మనం తిరిగి ఇల్లు చేరాక ఆ పాటలు కంఠస్థమయ్యేలోగా ఆ పుస్తకంలో క్రింద వ్రాసి ఉన్న భావాన్ని హృదయగతం చేసుకుంటే మనం చేసుకునే హారతులెంతో శక్తివంతంగా ఉంటాయి. సకాలంలో సూర్యోదయ హారతికి హాజరయ్యే ముందు స్నానం చేసి తీరాలి అన్న నియమం లేదు. ఆరతికి హాజరవడమే ముఖ్యం. మంగళ స్నానం. సూర్యోదయ హారతి అయిన వెంటనే సమాధిపై ఉండే విగ్రహానికి మంగళ స్నానం చేయిస్తారు. ఆరతి కాగానే అక్కడే ఉంటే అందులో మనము పాల్గొనవచ్చు. స్నానానికి నీరు సిద్ధం చేసే సేవకులకు మనం తెచ్చుకున్న పన్నీరు సమర్పిస్తే ఆ నీటిలో కలుపుతారు. ఆ సీసాలో అభిషేక తీర్థము ఇంటికి తెచ్చుకోవచ్చు. పూజ. ఆ తర్వాత కొద్దిసేపట్లో సమాధికి శాస్త్రోక్తమైన అభిషేకము, పూజ, వేరొక గదిలో సత్యనారాయణ స్వామి వ్రతము జరుగుతాయి. తెల్లవారుజామున 4 గంటలకు ఆఫీసు వద్ద టిక్కెట్లు దొరుకుతాయి. అవి తీసుకుని దుకాణానికి వెళ్తే అభిషేకానికి కావలసిన పదార్థాలు ఇస్తారు. అవి తీసుకొని మందిరంలో పిలిచే నంబర్ల ప్రకారం అభిషేకానికి వెళ్ళాలి. మిగతా సమయం ఏమి చేయాలి? ఆరతి జరగని సమయాలలో సాయికి ముఖ్యమైన బాబా జీవిత చరిత్రలోని ఆ ప్రదేశాలకు సంబంధించిన ఘట్టాలు చదువుకున్న తర్వాత వాటిని స్మరిస్తూ ప్రదక్షిణ, నామజపం చేసుకోవచ్చు. భోజనం అప్పుడు మనతో కూడా ఒక్కరికి భోజనం పెట్టించి వారిని సాయి రూపంగా భావించి దక్షిణ సమర్పించడం శ్రేష్టం. అట్టివారు నిరుపేదలు, అంగవికలురు, సాధువులుగా ఉండాలి.
షిరిడీలో ఉన్నంతసేపు సమయం వ్యర్థం చేయకూడదు. షిరిడీలో వీధుల వెంట తిరిగేటప్పుడు ఆ భూమి సాయి పాదస్పర్శతో పవిత్రమైనదని గుర్తుంచుకొని ఆయన్ను స్మరిస్తూ నడవడం అభ్యసించాలి. ఆ క్షేత్రంలో సద్భక్తుడైన దాసగణు మహారాజు రాసిన స్తవన మంజరి 11 సార్లు పఠించడం ఎంతో ప్రభావం కలిగి ఉంటుందని అనుభవజ్ఞులు చెబుతారు. అలాగే పై చెప్పిన ఇతర గ్రంథాలు కూడా చదవాలి. వ్యర్థమైన ఆలోచనలతోనూ మాటలతోనూ పగటి నిద్రతోనూ సమయం వ్యర్థం చేయకుండడం ముఖ్యం. మహాత్ముల సన్నిధిలో చేసిన మంచైనా చెడైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుందని గురుగీత చెప్తుంది. చావడి ఉత్సవం. గురువారం పల్లకీ ఉత్సవం దర్శించే అవకాశం విడవకూడదు. మొదటిసారిగా షిరిడీ వచ్చిన భక్తులకు ప్రేమ ఓరిమిలతో అవకాశం ఉన్నంత వరకు ఆ క్షేత్రంలో దర్శించవలసిన ప్రదేశాలు చూపడం, అచట జరిగే సేవల గురించి చెప్పడం గొప్ప సేవ. వారు చదువుకున్న వారైతే ఈ పుస్తకం చూసుకోమనైనా చెప్పడం అవసరం. ఒక్కొక్క ప్రదేశంలోనూ దానిని గురించి ఈ పుస్తకంలో చదువుకోవడం ఉత్తమం.